Maheshwar Reddy గారు చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బీజేపీ టచ్లో ఉన్నారా? Maheshwar Reddy కాంగ్రెస్ టచ్లో ఉన్నాడా?
చూడండి, ఒకటే విషయం చెప్తా ఉన్నాను, మహేశ్వర్ రెడ్డికి ఎవరితో టచ్లో ఉండాల్సినటువంటి అవసరం లేదు. Maheshwar Reddy నిక్కార్స్ అనేటువంటి రాజకీయ నాయకుడిగా ఆయనకు ఒక పేరు, ఇమేజ్ ఉన్నది. ఆయన రాజకీయ జీవితం స్టార్ట్ అయినాక ఆయన మొదటగా ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది. కానీ నేను పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదు. అది అధికారం లేకున్నా 10 సంవత్సరాలు ఆ పార్టీ కోసం ఆర్నిశలు కృషి చేసిన. రేవంత్ రెడ్డి లేనప్పుడు, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా పార్టీ కోసం నేను జెండా భుజాన్ని వేసుకున్నా. నాకు ఆయన కాడిగా పార్టీ కోసం నేను ఆర్నిశలు కృషి చేసిన. నాకు ఎప్పుడైతే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చిందో, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చినప్పుడు ఈ పార్టీ లోపల వాస్తవంగా న్యాయం జరగదు, ప్రజలకు కూడా న్యాయం జరగదు, వీరంతా కూడా ఈ రకమైనటువంటి రాజకీయాలు ఉంటాయన్న ఆలోచన చేసిన రోజు ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆలోచన చేసుకున్న రోజు నేను పార్టీ ఓపెన్గా నేను రిజిగ్నేషన్ చేసేసి నేను పోయి జాయిన్ అయినాను. పార్టీలో 50,000 మెజార్టీ పైచిలుకు మెజార్టీతో నన్ను నా ప్రజలు ఆశీర్వదించి గెలిపించిండ్రు. పార్టీ నాకు అన్ని రకాలుగా హోదా ఇచ్చింది. కాబట్టి
కాంగ్రెస్ పార్టీలో ఉంటే మంత్రి అయినని ఫీలింగ్ ఉందా మీలో?
మంత్రి ఎందుకుంటుంది, నేను ఇలా ఫ్లోర్ లీడర్ని, మా రాష్ట్ర అధ్యక్షుడికి సమానమైనటువంటి పదవిలో కూర్చోబెట్టి నేను ఇవాళ రెండోసారి ఎమ్మెల్యే అయినా కూడా నేను ఈ పార్టీలో వచ్చి అతి తక్కువ కాలంలోనే నన్ను గుర్తించి, నా మనస్తత్వాన్ని గుర్తించి నన్ను ఇలా ఒక ఎల్పీ లీడర్ని చేసిండ్రు. ఎల్పీ లీడర్గా ఇలా మంత్రి పదవి, ఎల్పీ లీడర్ ఏంటంటే 17 మంది మంత్రులు ఉంటారు, కానీ ఎల్పీ లీడర్ నేను ఒక్కనే ఉంటాను. ఇలా ప్రశ్నించే గొంతుగా డెఫినెట్గా అండి, నేను I'm leading my party.
దీంతో సంతృప్తి చెందుతున్నారు.
నా పార్టీ 8 మంది ఎమ్మెల్యేలకి నేను ఒక నాయకుడిగా ఈరోజు నా పార్టీలో నేను సెకండ్ అపోజిషన్గా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర గొంతుగానే ఈరోజు నిలబడినాను. ఈరోజు మీ ముందు కూడా ఇంత నిక్కార్సుగా ఇంత గట్టిగా నేను మాట్లాడగలుగుతున్నాను అంటే నేను ఈరోజు ఒక బీజేపీ నేతను కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను.
తరచూ పార్టీలు మారే Maheshwar Reddy నా గురించి ఆరోపణలు చేస్తారా అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాపం ఆయన గురించి ఏం మాట్లాడాలి లేండి. కోమటిరెడ్డి Maheshwar Reddy అదే చెప్తున్నా, Maheshwar Reddy ఎప్పుడు పార్టీ మారలేదు, జీవితంలో ఒకే ఒక్కసారి పార్టీ మారిండు, అది కూడా అందరికీ తెలుసు.
మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక పార్టీ కూడా మారలేదు.
అక్కడ ఎవరు ఆయన తమ్ముడిని పంపిండు కదా పాప, ఆయన వస్తానని చెప్పి మా చుట్టూ తిరిగిండు.
తమ్ముడు దానికి ఆయనకు జతకట్టడం కరెక్టేనా?
అది కాదు, తమ్ముడు మారిన తర్వాత ఆయన కూడా వస్తానని చెప్పి బాగా ప్రయత్నం చేసిన తర్వాతనే కదా ఆ పార్టీలో ఇది కాక మళ్ళీ ఆయన పాపము గమ్మునుండిపోయిండు. సరే, ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఆ కోమటిరెడ్డి గారైనా ఈరోజు రేవంత్ రెడ్డి గారైనా కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు 5 సంవత్సరాలు ఈ 10 మంది మంత్రులతోటి రేవంత్ రెడ్డి గారు కోఆర్డినేట్ చేసుకొని ఆయన కొనసాగలుగుతాడా? ఈరోజు ఆయనకు బయట వాళ్ళతోటి ఎలాంటి ఆపద ఉన్నదని అనుకోవడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి మంత్రులతోటి, కాంగ్రెస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేతో జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నాం మేము.
ఎస్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు, నడ్డా అమిత్ షా వస్తే భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర నేను ప్రమాణం చేయడానికి సిద్ధమని మహేశ్వర్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు.
చిన్న పిల్లల లెక్క మాటలు ఎందుకండి? ఆయన రాజకీయాల్లో ఉండి ఈ చిన్న చిన్న పిల్లగాళ్ళ మాటలైనా మాట్లాడడం సమంజసం కాదు కదా. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లాబీలలో ఏం మాట్లాడతారు, మీ మీడియా ముందు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మాట్లాడతారో మీకు తెలియదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మనం ఇప్పుడు అనవసరమైనటువంటి టాపిక్ ఎందుకు? కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.